నేను అదే ఎవరున్నారా అని గుర్తు. నీకేం పుట్టనా, అన్నీ అందినే కదా. అది నరసింహ. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు వక్ఫ్ శాఖ మంత్రివర్యులైన శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారి ఆదేశాల మేరకు నంద్యాల నియోజకవర్గంలో ఇరవై రెండవ వార్డు నందు ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు ప్రోగ్రామ్ని రెండవ రోజు నిర్వహించడం జరిగింది.
ఈ ప్రోగ్రాం క్రింద ప్రతి ఇంటికి తిరిగి ప్రభుత్వం నుంచి అందిన సంక్షేమ పథకాల గురించి వారికి వివరించడం జరిగింది. ఏమైనా అందని పథకాలు ఉంటే వారికి ఈ నెల ఆగస్టు పదహైదున ఉచిత బస్సు, ఈ నెలలో ఈ రైతులకి ఇరవై వేల రూపాయలు రైతు అకౌంట్లో, రైతు భరోసా అకౌంట్లో డబ్బులు జమ చేయడం, మిగతా పథకాలు త్వరలోనే వారికి మిగతా సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మిగతా ప రెండు పథకాలు వాళ్ళకి ఈ నెలలోనే అందుతాయని చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ ప్రభుత్వ సంక్షేమ పథకాల పట్ల హర్షం వ్యక్తం చేయడం జరిగింది.
నా ఇప్పుడు ఏమన్నా రాలేదని ఏమన్నా మీ దృష్టికి తీసుకొచ్చారా?
మా దృష్టికి రాలేదని కొందరు ఇళ్ల పట్టాల గురించి అడుగుతున్నారు. ఇది అర్బన్ మున్సిపాలిటీలో కలిసింది కాబట్టి ప్రభుత్వం త్వరలోనే ఆ పట్టాల గురించి జీవో విడుదల చేస్తుంది. దాని ప్రకారం అర్హులైన పేదలకి నంద్యాలలో ఇళ్ల పట్టాలు మంజూరు చేయించడం జరుగుతుంది.